है।
పహల్గామ్ ఉగ్రదాడికి భారత్ గట్టిగా బదులు తీర్చుకుంది. ఆపరేషన్ సింధూర్ పేరుతో లష్కరే జైషే ఉగ్ర ముఠాలే లక్ష్యంగా అటాక్ చేసింది. మే ఏడున అర్ధరాత్రి దాటిన తర్వాత పాక్ పీఓకేలో జరిగిన మెరుపు దాడుల్లో తొమ్మిది కీలక ఉగ్ర శిబిరాల్ని నేలమట్టం చేసింది. ఈ దాడిలో కనీసం వంద మంది ఉగ్రవాదులు హతమైనట్లు ఇటీవల కేంద్రం ప్రకటించింది. అయితే ఇందులో ఐదుగురు కీలక ఉగ్ర నాయకులను కూడా మట్టుబెట్టినట్లు ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. జైషే మహ్మద్ వ్యవస్థాపకుడు మసూద్ అజార్, ఇద్దరు బావమరుదులతో పాటు లష్కరే ముఠాకు చెందిన కీలక ఉగ్రవాది, మరో ఇద్దరు ముష్కరులు హతమైనట్లు తెలుస్తోంది. లష్కరే ముఠాకు చెందిన కీలక ఉగ్రవాది ముదస్సర్ ఖైదాన్ ఖాన్ అలియాస్ అబూ జుండాలున్నట్లుగా తెలుస్తోంది. ఇతడి అంత్యక్రియల్ని పాక్ ఆర్మీ లాంఛనాలతో నిర్వహించారు. అంతర్జాతీయ ఉగ్రవాది హఫీజ్ అబ్దుల్ రౌఫ్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి పాక్ ఆర్మీ చీఫ్, పాక్లోని పంజాబ్ సీఎం, ఐజీ పాల్గొన్నారు. జైషే వ్యవస్థాపకుడు మసూద్ అజార్, ఇద్దరు బావమరుదులు కూడా చనిపోయినట్లు ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. హఫీజ్ మహ్మద్ జమీల్తో పాటు మరో బావమరిది మహ్మద్ యూసఫ్ అజార్ అలియాస్ సలీం అలియాస్ సాహబ్ ఉన్నారు. వీరిద్దరూ జైషే ముఠాలో కీలక సభ్యులుగా ఉన్నారు. Mohammad Yusuf Azhar I C eight fourteen విమాన హైజాక్ ఘటనలో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. లష్కరే గ్రూప్ కి చెందిన టాప్ ఉగ్రవాది ఖలీద్ అలియాస్ అబు ఆఖాసా కూడా ఆపరేషన్ సింధూర్లో చనిపోయాడు. ఇతడు జమ్మూ కాశ్మీర్లో పలు ఉగ్రదాడులకు నేతృత్వం వహించాడు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఆయుధాలను స్మగ్లింగ్ చేసేవాడు. ఫైసలాబాద్లో జరిగిన ఇతడి అంత్యక్రియలకి పాక్లోని సీనియర్ ఆర్మీ అధికారులు, స్థానిక డిప్యూటీ కమిషనర్ హాజరైనట్లు ప్రచారం జరుగుతోంది. జైషే మహ్మద్ ముఠాలో కీలక సభ్యుడు మహ్మద్ హాసన్ ఖాన్ సైతం ఇండియన్ ఆర్మీ దాడిలో హతమయ్యాడు. పీఓకేలోని జైషే ఆపరేషనల్ కమాండర్ ముఫ్తీ అస్ఘర్ ఖాన్ కశ్మీరీ కుమారుడే ఇతడు. కశ్మీర్లోని ఉగ్రవాదుల్ని పంపించడంలో ఇతడు కీలక పాత్ర పోషించాడు. జైషే లష్కరే ముఠాల కీలక స్థావరాల లక్ష్యంగా భారత్ ఈ మెరుపు దాడులు చేపట్టిన సంగతి తెలిసిందే. భారత్ టార్గెట్ చేసిన వాటిల్లో లాహోర్కి నలభై కిలోమీటర్ల దూరంలోని మురిద్కేలోని లష్కరే ఉగ్ర శిబిరం కూడా ఉంది. ఇక్కడ twenty six by eleven Mumbai దాడులకు పాల్పడిన ఉగ్రవాదులు అజ్మల్ కసబ్, డేవిడ్ హెడ్లీ శిక్షణ తీసుకున్నారు. ఇక జైషేకు చెందిన ప్రధాన కేంద్రం బహవల్పూర్లోని మర్కజు సుభాన్ పైన దాడి జరిగింది. దాడిలో మసూద్ అజర్ కుటుంబంలోని పది మంది చనిపోయారు.